పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు chandrababu గారి మీద తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే ఇది తప్పు, అన్యాయం, ధృతరాష్ట్ర పాలన అని చెప్పి వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి chandrababu గారిని పరామర్శించి ఇది అన్యాయం, ఈ దుర్మార్గాల్ని ఖండిస్తున్నా, రేపు మేము ఇంత దోపిడీ రాష్ట్రంలో 4 లక్షల కోట్లు అవినీతి చేశారని ఈరోజు ప్రజలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి 4 లక్షల కోట్లని ఈరోజు ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గ పాలన, బెల్ట్ షాపులు రద్దు చేస్తా అంటే బ్రాందీ షాపులు అన్ని తగ్గిస్తా, మద్యపాన నిషేధం చేస్తామని ఆడవాళ్ళందరి చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ మద్యపాన నిషేధం చేశాడు తల్లి? మద్యపాన నిషేధం చేశాడు ఎక్కడైనా? మద్యపాన నిషేధం చేయకపోగా ఈరోజు రాష్ట్రంలో 5 లక్షల బెల్ట్ షాపులు నడిపిస్తున్నాడు. గంజాయి గుట్కాలు ప్రతి చోట గంజాయి గుట్కాలు మన వినుకొండలో, వేల్పూర్లో కూడా అమ్ముతున్నారు గంజాయి గుట్కాలు. ఈ రోజు యువతని ఉద్యోగాలు ఇవ్వకుండా, జాబ్ క్యాలెండర్ అని జాబులు ఇవ్వకుండా యువతని రోడ్డు మీద పడేసి ఈ రోజు గంజాయి గుట్కాలకు అలవాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నువ్వు సాధించిందేంటి? ఈ రోజు బ్రాంది విస్కీ మద్యపాన నిషేధం చేస్తానని రాష్ట్రంలో చేయకుండా మహిళలందరినీ ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కల్తీ మద్యం, నాసి రకం మద్యం అమ్మినందువలన 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. మద్యపానం నాసి రకం మద్యం అమ్మినందువలన, ఈ జగన్ బ్రాండ్లు జే బ్రాండ్లు తాగినందువలన 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. 5,200 మంది చచ్చిపోయారు. ఈ జగన్ మందు తాగి గుండె జబ్బులు, పెరాలసిస్, పక్షపాతం వచ్చింది అనేక మందికి. లివర్ పాడైపోయింది, కిడ్నీ పాడైపోయింది. ఈ విధంగా ఎన్నో అనారోగ్య సమస్యలు వచ్చినాయంటే కారణం నాసిరకం బ్రాంది విస్కీలు అమ్మి ప్రజల్ని, ఆరోగ్యాన్ని, ప్రాణాలను బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. దీని మీద ఆలోచన చేయమని నేను ప్రజలు కోరుతున్నా.